అండి, మాది దర్సింగ్ విలేజ్, పెద్దాక పంచాయతీ, కొమాడ మండలం. నిన్నటికాల సమయంలో ఫారెస్ట్ అధికారులు మా గ్రామానికి వచ్చి మేము కొండపోడు నరుకుతుండగా, మీరు కొండపోడు నరకడానికి వీల్లేదు, ఎందుకంటే మీకు ఎటువంటి అవకాశం లేదు, కాబట్టి మీరు కొండపోడు నరకడానికి లేదు, కాబట్టి ఏదైతే కొండపోడు మీరు నరుకుతున్నారో మీ మీద కేసు పెడతామని ఫారెస్ట్ అధికారులు వచ్చి నిన్న మాకు చెప్పడం జరిగిందండి. భయపెట్టారు కూడా, చాలా వరకు మీకు కేసులు పెడతామనుకుని భయపెట్టారు. మేము తాత ముత్తాతల నుంచి కొండపోడు పనులు చేసుకొని మేము బతుకుతున్నాం. అటువంటిది మేము కొండపోడు చేయకపోతే ఇంకెలాగండి అనేసరికి వాళ్ళు మాకు బెదిరించారు. అలాగే మేము నరుకుతున్నటువంటి గొడ్డలు కావచ్చు, కత్తులు కావచ్చు, ఒక మూడు గొడ్డళ్ళు, ఒక ఆరు కత్తులు వాళ్ళు తీసుకెళ్ళిపోయారండి. అవునండి, మేము ఇప్పుడు ఏంటంటే, ఏదైతే ఆ గొడ్డలు కత్తులు తీసుకెళ్తున్నారో మేము దాని ద్వారా జీవనోపాధి గడుపుతున్నాము. అవి లేకపోతే మేము కట్టెలు ఎలా కొట్టుకోవాలి పొయ్యి కంటే, మీరు ఏంటి చెయ్యండి అనుకొని వాళ్ళు తీసుకెళ్ళిపోయారు, బెదిరించారండి. కాబట్టి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మాకు కొండపోడు పట్టాలు ఉన్నాయి. ఆ కొండపోడు పట్టాలు చూపించినా కూడా ఇవి కొండపోడు పట్టాలు పనికిరావు, ఇవి జస్ట్ ఏంటంటే గవర్నమెంట్ నుంచి ఆ రైతు భరోసా డబ్బులు రావడానికి మాత్రమే కానీ, ఎటువంటి మీకు కొండపోడు నరకడానికి వీల్లేదు వీటితో అనుకొని మాకు చెప్పి మరి ఆ గొడ్డళ్ళు కత్తులు తీసుకెళ్ళిపోయారండి. Thank you. మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.